కరుణించువాడవు, కృపచూపువాడవు, నీ మహిమతో నిలబెట్టువాడవు. మరి ఈ యొక్క ఆదివార దినాన్న దేవుడు మనకిచ్చే వాక్య భాగము డెబ్బై రెండవ కీర్తన పద పన్నెండవ వచనం నుంచి చూద్దాము. దరిద్రులు మొరిపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును, నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును, కపట బలాత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. మరి ఈ యొక్క వాక్య భాగాన్ని మనము ఎత్తిపట్టుకొని ఈరోజు దేవుడు మనకిచ్చే వాక్యం ఏంటంటే, ఎవరైతే దీనుల పక్షాన ఉంటారో, కపట బలాత్కారముల నుండి రక్షిస్తారో, ఎవరైతే నిరుపేదల యందు లక్ష్యం ఉంచి వారిని కనికరిస్తారో, వారికి కావలసిన సహాయం చేస్తారో, మరి అలాంటి వాళ్ళు దేవుడికి ఇష్టమైన రాజులు. మరి వాళ్ళు అలాంటి రాజుల కొరకు ప్రజలు వారి క్షేమం కోసం ప్రజలు ప్రార్థిస్తారంట. మరి రాజులు రాజకుమారులు ఏ విధంగా ఉండాలని చెప్పి సొలొమోను నుంచి దేవుడిచ్చిన ఈ యొక్క వాక్య భాగము సొలొమోను కీర్తన. మరి రాజుల గురించి, రాజకుమారుల గురించి, మరి ఈ లోకంలో ఏలే రాజులైనా దైవ సేవకులైనా మరి వీళ్ళందరూ రాజుల కింద లెక్కించబడతారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా ఉండాలనేది మనకి దేవుడు చెప్తున్నాడు. మరి చూడండి, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన మూడు విషయాలు నేను చెప్తాను. ఆ ప్రాముఖ్యమైన మూడు విషయాలు ఏంటంటే, మనం ఎప్పుడైతే కొందరు దుష్టులు దుర్మార్గులు ఏం చేస్తారంటే, మంచిగా సేవ చేసేవారిని కానీ, లేకపోతే మంచిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ మరి పేదల యందు నిరుపేదల యందు దీనులు దరిద్రులను లక్ష్య పెడుతూ మరి వారికి సహాయం చేస్తూ వారికి ఆదరణ కలిగిస్తూ ఆశ్రయం కలిగిస్తూ మంచి దేవుడి సేవలో ఉన్న వారిని డిస్టర్బ్ చేయడానికి మరి దుష్టులు కానీ, శత్రువులు కానీ, లేకపోతే కిట్టని వారు కానీ, లేకపోతే మరి సైతాను ప్రేరేపణలు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక విషబీజాన్ని వాళ్ళు వేస్తారు. అదేంటంటే, ఫస్ట్ వీళ్ళ యొక్క పరిచర్య బాగుందంటే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ పరిచర్య దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ వాళ్ళతో ఏదైనా పాపం చేయించాలి, ఏదైనా తప్పు చేయించాలి, వాళ్ళు ఎందులో దొరుకుతారు, ఏదైనా ఒక తప్పు చేస్తే వాళ్ళు పట్టుబడతారు, మరి అప్పుడు ఆ తప్పును బట్టి ఆ దోషాన్ని బట్టి మరి వాళ్ళని హింసించవచ్చు, మరి వాళ్ళ పరిచర్య నాశనం చేయొచ్చు అని చెప్పేసి మరి పూనుకుంటారు. మరి ఇలాంటి చర్యలు ఎవరికైనా జరిగితే గనక, ఒకవేళ అలాంటి తప్పులో పాపంలో దోషంలో మనం పడితే గనక, మరి అలాంటి పరిస్థితుల నుంచి మనం ఏ విధంగా తప్పించుకోబడతాము అనేది మరి నిందకు, అవమానానికి, మరియు కుట్రలకు, మరియు ఇంకా మన మీద తీర్పు రాకుండా మనం తప్పించుకోవడానికి దేవుడు మూడు మూడు యొక్క ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేస్తున్నాడు. అవి ఏంటంటే, ఒకటి, మన పాపమునకు ప్రాయశ్చితము కలిగించుకోవాలి. మరి పరిహారము, పాపమునకు పరిహారము చేయాలి. పరిహారం అంటే ఇప్పుడు చూడండి, మనం ఎవరికైనా ధన మాన ప్రాణ నష్టాలు చేసామనుకోండి, సపోజ్ మన పొరపాటు వల్లనో, ఎవరి ప్రలోభాల వల్ల, ఎవరి ప్రేరేపణ, చెడు ప్రేరేపణ వల్లనో, మరి మనం ఎప్పుడు తప్పుడు చేసి ఉండము, కానీ ఆ సమయాన మనం చేసేస్తాం సడన్గా. మరి దావీదు కూడా కొన్ని పొరపాట్లు చేశాడు కదా, మరి ఆ విధంగా చేసేసినప్పుడు మనతో తప్పు జరిగిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి, దానికి ఏం చేయాలి, మనం ఏ విధంగా పరిహారం చెల్లించుకోవాలంటే, ఫస్ట్ థింగ్, ఫస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దానికి ప్రాయశ్చిత్తం నొందాలి. అంటే దేవుడి ముందు మనం ప్రార్థిస్తాం, దేవ క్షమించంటాం, అది ప్రాయశ్చిత్తం, దేవుడు క్షమించేస్తాడు, అయిపోతుంది. నెక్స్ట్ మనం మనుషులకి ఏం చేయాలంటే పరిహారం చేయాలి. ఏ విధంగా అంటే ధనం నష్టం, ప్రాణ నష్టం, మాన నష్టం ఇలాంటివి చేస్తే కనుక వారికి వెంటనే మనం ఏదైనా పరిహారం ఇవ్వాలి. అంటే వారు మిగతా కుటుంబ సభ్యులకు కానీ, మరి ఆ చనిపోయిన వ్యక్తులు కానీ, లేకపోతే ఇంకెవరైనా మన వల్ల నష్టపొందిన వాళ్ళకి కానీ వెంటనే పరిహారం చెల్లించాలి. వాళ్ళకి ధన నష్టం, మాన ఎటువంటి నష్టం జరిగినా ధన రూపానైనా ఏ విధంగా అయినా వారికి సహాయం చేయాలి, వాళ్ళ ఇంటి వారికి. ఇది ఫస్ట్ విషయము. సెకండ్ విషయం వచ్చేసి ఇంకా అలాంటి ప్రేరేపణలు మనకి కలగకుండా చూసుకోవాలి. ఒకవేళ చూసినా అలాంటి తప్పులు మనం ఇరకకుండా జాగ్రత్త పడాలి. మరి ఇంకో రెండో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా నిస్సహాయులు మన దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు మరి అలాంటి వాళ్ళకి సహాయం చేయకు, వాళ్ళతో మాట్లాడకు, మరి వాళ్ళకి ఎటువంటి సహాయం చేయకు అని చెప్పి మనకు పెద్ద పెద్ద ప్రలో పెద్ద పెద్దగా మనకి ప్రెషర్ వస్తుంది. అంటే కొంతమందికి వాస్తవంగా చూస్తే వాళ్ళు పెద్ద పెద్ద వ్యక్తులు, మరి వాళ్ళకి అంతకంటే పెద్ద వ్యక్తులతో వాళ్ళకి ప్రెషర్ తెప్పిస్తారు. ఏమనంటే మీ దగ్గరికి పలానా వాళ్ళు వచ్చారు కదా, మరి వాళ్ళకి నువ్వు సహాయం చేయకూడదు, మరి వాళ్ళతో నువ్వు మాట్లాడకూడదు, వాళ్ళకి ఎటువంటి ఆదరణ నువ్వు కలిగించకూడదు అని వస్తుంది. మరి మనం ఏం చేయాలి అలాంటి సమయాల్లో? మరి నిజంగానే అలాంటివి వాళ్ళు చేస్తారా, అలాంటి నష్టాలు చేస్తారా అని ఆలోచిస్తే, అలాంటి నష్టాలు ఎప్పుడు చేస్తారంటే వీళ్ళు ఎప్పుడైతే సహాయం చేయకుండా బీదలు వాళ్ళ దగ్గరికి వచ్చి నిస్సహాయులు ఎవరైనా వచ్చి మరి సహాయం చేసే పరిస్థితుల్లో నువ్వు ఉండి కూడా వారికి సహాయం చేయకుండా నువ్వు మరి ప్రెషర్స్కి లోనే చేయకపోతే గనక మరి అది కూడా నీ యొక్క దోషము, నీ యొక్క మరి అది కూడా నీ పాపంగా వారి తర్వాత లెక్కిస్తారు. ఎందుకంటే నువ్వు ప్రెషర్కి లొంగకూడదు. ఎటువంటి ప్రెషర్స్కి కూడా లొంగి నువ్వు తప్పు చేయకూడదు. ఇంకోటి సహాయాన్ని నిరాకరించకూడదు. అంటే నువ్వు చేసే స్థితిలో ఉన్నావు, నువ్వు వారికంటే ఎంతో పై స్థితిలో ఉన్నప్పుడు వారికి చిన్న సహాయం ఏదైనా వాళ్ళ అడిగినప్పుడు, మరి నీ నీ పరిచర్యలో ఒక సేవ చేయాలనో లేకపోతే ఇంకేదన్నా వారి సహాయం అడిగినప్పుడు వారికి నువ్వు నిరాకరించకూడదు. ఎందుకంటే అది దేవుడి పని. ఇంకోటి బీదలు, దరిద్రులు, దీనులు వీరిని కనికరిస్తే దేవుడు ఏం ప్రతిఫలం ఇస్తా అంటున్నాడు అంటే మరి వారి క్షేమం, వారికి క్షేమం కలుగజేస్తా అంటున్నాడు. మరి ప్ర అనేక ఆపదలు వారికి రాకుండా చేస్తా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కానీ ఈ దేవుడి దేవుడు ఏం చెప్తున్నాడో అది మాత్రమే మనం వినాలి, కానీ మనుషులు చెప్పేది ప్రెషర్స్కి మనము లొంగకూడదు. సో ఇది ఇది ప్రాముఖ్యమైన విషయం, ముఖ్యంగా దైవ సేవకులకి. ఇంకోటి మూడో విషయం ఏంటంటే, మరి ఇలా ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుందంటే అతని పేరు నిత్యము నిలుచును, మరి సూర్యుడింత కాలము అతని నామం చిగుర్చుచుండును, మరి అతని బట్టి మనుషులు దీవించబడుదురు. మరి అంత మాత్రమే కాక దేవుడు స్తుతింపబడుగాక అని చెప్పి దేవుడికి కూడా మహిమ వస్తుందంట అలాంటి వ్యక్తులను బట్టి. మరి దేవుడు ఆశ్చర్యకార్యములు చేయువాడు స్తుతింపబడును గాక అని చెప్పి జనులందరూ దేవుణ్ణి మహింపరుస్తారంట. మరి అలాంటి మహిమ నీ ద్వారా వస్తే అది దేవుడికి మహిమ కదా. కాబట్టి అలాంటి పొరపాట్లు చేయకుండా మనము కట్టడి వేసుకోవాలి. ఇంకోటి మూడో విషయం ఏంటంటే, మనకి తప్పుడు నువ్వు తప్పు చేయు, నువ్వు పాపం చేయు అని చెప్పేసి ప్రేరేపణ కలుగుతుంది, ప్రేరేపిస్తూ ఉంటారు దుష్టులు. మరి అలాంటివి చేయకుండా, మరి ఏదైతే దేవుడి ధర్మాను ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఉందో అలాంటి పాపాలు మనము చేయకూడదు. అంటే సపోజ్ మనకు బా పెళ్ళైన వ్యక్తులు అనుకోండి, భార్య ఉంది లేకపోతే భర్త ఉన్నాడు, మరి ఇంకో వ్యక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు మరి వాళ్ళతో పాపం చేయాలి అని చెప్పి ప్రేరేపిస్తూ ఉంటారు దుష్టులు కానీ పాపాత్ములు కానీ. మరి అలా చేస్తే నువ్వు రక్షించబడతావు అని కూడా చెప్తారు. మరి అవి అవి కూడా మనల్ని పాపంలో ఇరికించి దాని ద్వారా మరి ఏం చేయడానికి అని అంటే తీర్పు తీర్చడానికి. మరి అలాంటి అవకాశం కూడా మనం ఇవ్వకూడదు. మరి మనల్ని మనం ఏ విధంగా కట్టడి వేసుకోవాలంటే, మరి అలాంటి వాళ్ళకి సహాయం చేయాలి, ఆత్మ నిగ్రహం కలిగి ఉండాలి, మరియు మనము వారితో పాపం చేయకుండా జాగ్రత్త పడాలి. So these three are very important. And ఈ మూడు solutions మనం పాటిస్తే కనుక దేవుడి దీవెనలు మెండుగా మన మనకు ఉంటాయి. మన పరిచర్యలో ఇంకా ఎటువంటి దుష్టుడు కూడా జోక్యం చేసుకోవడానికి కానీ, మనం చేసిన పొరపాట్లు కానీ, మన మీద రుద్దడానికి కానీ, తీర్పు తీర్చడానికి కూడా అవకాశం ఉండదు. మరి ఇవి మూడు పాటిస్తే దేవుడి మహా గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాము. అంత మాత్రమే కాకుండా ఇంకా నీ నీ వల్ల దేవుడు మహింపరచబడతాడు, ఇంకా నీ పరిచర్య బహుగా అభివృద్ధి పొందుతుంది. ఇంకా నువ్వు బీదలను, ఇలాంటి వారిని, నిస్సహాయాలను కనికరిస్తే, మరి అలాంటి వాళ్ళను ప్రాణమును విమోచిస్తే మరి దాన్ని బట్టి దేవుడు మహిమ పొందుతాడు. అంత మాత్రమే కాక నువ్వు కూడా గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఈ యొక్క మూడు వాక్యాలను దేవుడు ఈరోజు మనకి చెప్తున్నాడు.